ఏం పేరేనా?
లక్ష్మణ,
లక్ష్మణ. ఎక్కడ ఎక్కడ నుంచి, ఏ ప్రాంతం మీది?
జీడిపేటలో సుభాష్ నగర్ నుంచి వచ్చాను.
జీడిమెట్ల సుభాష్ నగర్. సో మల్కాజ్గిరి పార్లమెంట్ అది?
మల్కాజ్గిరి పార్లమెంట్
ఎట్లా ఉంది మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఎవరు ఏమైనా నడుస్తుంది? నేను అడగాల్సిన అవసరం లేదు అనుకుంటున్నాను నాకు తెలిసి, ఎందుకంటే మెడల కండువా ఎగురుతుంది.
ఎగురుతుంది కరెక్ట్.
మరి ఇది ఎప్పటికి పర్మనెంట్ కండువానా, రోజుకో కండువా మారుతావా?
లేదన్న పర్మనెంట్ అన్న, అంతే.
అంతేనా?
మళ్ళా
కాదు, ఏ మీటింగ్ పోతే ఆ మీటింగ్ కండువ వేసుకుంటావా అంటే
అట ఏం లేదు, పైసలు కాదు అది. బి ఆ bjp వచ్చి అవినీతి పరిపాలన బాగా నిరించ బాగా తగ్గించింది.
అభిమానమేనా?
మోడీ పరిపాలన బాగుంది.
ఓకే.
ఇంకా ఈయన ఉంటే ఇంకా మరొక ఫైవ్ ఇయర్స్ ఉంటే కొత్త కొత్త స్కీమ్ వచ్చి ప్రపంచ ప్రపంచంలో గల భారతదేశం మంచి స్థాయిని తీసుకొస్తాడు. వేరే ఏ పార్టీలకు వచ్చినా కూడా ఇంత రకాలకు రారు. ఎంతో మంది ప్రధానమంత్రులు వచ్చారు, వచ్చినా కూడా ఈ స్థాయిని తీసుకుని రాలేదు. ఎవక
దేశాన్ని ముందు తీసుకుపోవాలంటే ఇంకొక ఐదేళ్ళు మోడీకి ఇవ్వాలంటారు.
ఆ మోడీకి ఇవ్వాలి. ఇస్తే కొత్త కొత్త స్కీములు, మహిళ చట్టాలు, అట్లాగే పురుషుల చట్టాలు, విద్య విద్యలో కొన్ని మెలకువలు, కంప్యూటర్ రంగంలో తలక చైనా మించిపోయే రంగంలో కూడా మన భారతదేశం ఉంది. అటువంటి స్కీములు ఇంకా చాలా ఆయన దగ్గర ఉన్నాయి, తీసుకొస్తాడు. కాబట్టి జనాలందరూ కూడా మోడీని మెచ్చుకుంటున్నారు. మోడీ పరిపాలన రావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు.
ఇట్లాంటి అంశాలన్నీ రూట్ లెవెల్లో జనాలు ఆలోచించే పరిస్థితి ఉండదు కదా. ఇప్పుడు మీరంటే నాలెడ్జ్ ఉంది, చదువుకోని వాళ్ళు, ఇల్లిటరేట్స్, వ్యవసాయం చేసే వాళ్ళు, వాళ్ళందరికీ ఇవన్నీ ఆలోచించారు కదా,
నిజాలు స్లోగా తెలుస్తాయి, అబద్ధాలు జల్దీగా తెలుస్తాయి.
అంతేనా? ఇవన్నీ వాళ్ళకి తెలుస్తున్నాయా?
ఆ తెలుస్తున్నా కాబట్టే ఈరోజు ఆ పల్లెల్లోనే ఆవులు కాసుకునేవాడు కూడా స్మార్ట్ ఫోన్ వాడుతున్నాడు. ఎట్లా స్మా స్మార్ట్ ఫోన్ వాడుతున్నాడు అంటే ఈ టెక్నాలజీ. ఇన్నాళ్ళు స్మార్ట్ స్మార్ట్ ఫోన్ ఉండాలంటే ఓన్లీ ఆ మంచి తలక ఐఐటిలో తలక ఫౌండేషన్ చేసిన వాళ్ళకైనా వచ్చేది. ఇప్పుడు పల్లెటూరులో ప్రతి ఒక్కరి స్మార్ట్ ఫోన్ ఉన్నాయి. కారణం ఏంటిది? సో ప్రధానమంత్రి తాలూకా స్కీమ్స్ తెచ్చే టెక్నాలజీ అన్నీ కూడా మంచి ఇంప్లిమెంట్ అయ్యాయి.
తెలంగాణకు మోడీ ఏమి ఇచ్చాడు అంటే గాడిద గుడ్డు ఇచ్చినాడు రేవంత్ రెడ్డి అంటుండు, మీరేమో బాగా అభివృద్ధి అయిందని మీరు అంటారు.
ఒక్కొక్కరు పార్టీ ఒక్కొక్క రకంగా అంటారు. మన మంచినే స్వీకరించి తీసుకోవాలి తప్ప కానీ చెడుని కూడా ఎప్పుడు కూడా విమర్శించాలి. సో ఇతని పరిపాలన వచ్చింది చూద్దాం, ఫైవ్ ఇయర్స్ ఎట్లా ఉంటుందో, అంతే కదా.
ఓకే, అయితే కానీ మీరు కేంద్రంలో మాత్రం bjp రావాలంటారు, అంతేనా?
ఆ రావాలంటే కంపల్సరీ, అంతే.
సో వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు రాహుల్ గాంధీ పరిస్థితి ఏంటంటారు?
రాహుల్ గాంధీ తాలూకా ఫస్ట్ ఇందిరాగాంధీ మంచి పరిపాలన బాగుంది, రాజీవ్ గాంధీ మనకి కొద్దిగా వచ్చి కనిపించాడు. తర్వాత మన రాహుల్ గాంధీ తాలూకా ఇప్పటిదాకా చరిత్ర ఎక్కడ లేదు. పాదయాత్రలు కానీ, సో నెక్స్ట్ ప్రజలకు హెల్ప్ చేయడం కానీ ఎటువంటి కూడా తక్కువ తక్కువ ప్రాంతాలకి. అందు గురించి మోడీ మనకేమో అన్ని రంగాల సహకారం చేస్తుంది.
kcr కూడా ఇప్పుడు సరే, ఇప్పుడు గాడిద కొట్టించిందంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటే కాదు, kcr కూడా పదేళ్లల్లా మోడీ మనకు చిల్లి గవియలే తెలంగాణకి ఆయన అన్నాడు. ఇప్పుడు ప్రచారంలో కూడా చెప్తున్నాడు అది మోడీ అంత ఒట్టిదే గ్యాస్ వాడు ఏం లేదని.
ఎవరి పార్టీ వాళ్ళు సీటు కాపాడుకో రకరకాల మాట్లాడారు, కానీ జనాల్లో చైతన్యం ఫస్ట్ రావాలి. ఇక్కడ నాయకుడు కాదు. ఈరోజు నేనేమో ఒక సభ్యుడిని, రేపు లీడర్ని అవుతాను, నెక్స్ట్ అంటే నాయకుడు మంచి నాయకుడిని అవుతాను. కాబట్టి జనాల్లో చైతన్యం రావాలి తప్ప కానీ ఆ ఉన్న నాయకుల్లో తల చైతన్యం ఏమీ లేదు. ఇది ఫస్ట్. ఇది
సో మొత్తంగా మల్కాజ్గిరి పార్లమెంట్లో ఈటల గెలుస్తున్నట్టు, వేరే ఇక వేరే అనుమానం అక్కర్లేదా?
కంపల్సరీ గెలుస్తారు, వేరే అనుమానం ఎక్కర్లేదు.